అణగారిన వర్గాల అభ్యున్నతికి, మహిళల విద్యాభివృద్ధికి కృషి చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే అని పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం మహాత్మా జ్యోతిరావు ఫూలే 134వ వర్ధంతి సందర్భంగా షరీన్ నగర్లో ఉన్న మహాత్మా జ్యోతిరావు ఫూలే విగ్రహానికి మాజీ MLA Katasani Rambhupal Reddy, mayor BY Ramaiah, deputy mayor, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి, బివై రామయ్యలు మాట్లాడుతూ జ్యోతిరావు ఫూలే గారు అణగారిన వర్గాల అభ్యున్నతికి, సామాజిక అంతరాలను తొలగించేందుకు ఎంతో కృషి చేశారన్నారు. సమాజంలో సగభాగంగా ఉన్న స్త్రీలు అభివృద్ధి చెందకపోతే సమాజం అభివృద్ధి చెందదని ఫులే భావించి 1848లో ఆగస్టులో బాలికలకు పాఠశాల స్థాపించి స్త్రీ విద్యను ప్రోత్సహించారన్నారు. 1873 సెప్టెంబర్ 24న ఫులే తన అనుచరులతో కలిసి అణగారిన వర్గాల ప్రజలకు సమాన హక్కులు పొందటానికి సత్యశోధక్ సమాజాన్ని ఫులే స్థాపించారన్నారు. సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, సంఘ సేవకుడైన జ్యోతిరావు ఫులే మానవ హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేశారన్నారు. అట్టడుగు, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలిచిన వ్యక్తి ఫులే అన్నారు. జ్యోతిరావు ఫులేను స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయాలను అనుసరించి ఉన్నత సమాజ నిర్మాణానికి కృషి చేయాలన్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, నగర మేయర్ బివై రామయ్యలు మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్రతి ఒక్క డేట్లు చెప్పి మొత్తం అందరు కూడా అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఇవన్నీ కూడా డేట్లు చెప్పి ఇచ్చే పరిస్థితి. అటువంటిది కాకుండా కేవలం సూపర్ 6 అన్ని ఎత్తిపారేసి సూపర్ 6 డూపర్ 6 అయిపోయినట్టుంది. ఏ ఒక పింఛను తప్ప ఏం ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉండడం జరిగింది. ఈరోజు ఒక్కసారి చూసుకుంటే దగ్గర దగ్గర 2800 ఫీజు రియంబర్స్ అంటే ఇంక డిసెంబర్ నాటికి చూసుకుంటే విద్యార్థులకు 2800 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకా దాంతోపాటు ఈ హాస్టల్ ఫీజులు అయితేనేమి, మామూలుగా ఈ వసతి దానికి దీని కింద చూసుకుంటే ఇంకా ఒక 1100 కోట్లు, అంటే దగ్గర దగ్గర 3900 కోట్లు మార్చి కల్లా ఖచ్చితంగా డబ్బులు కట్టాలి. ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వని పరిస్థితి ఉంటే పోయిన ఎలక్షన్ల ముందర మనం వేయాలనుకునే కూడా వేయకుండా ఎలక్షన్ కమిషన్కు పిటిషన్ వాళ్ళు పోయి కంప్లైంట్ చేసి మొత్తం ఫీజులు వేయకుండా చేసిన ఘనత తెలుగుదేశం నాయకులు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఈరోజు పిల్లలకు ఎవరికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వని పరిస్థితి. కానీ ఇంకొకసారి ఆరోగ్యశ్రీ తీసుకుంటే కూడా మనం ఆ రోజు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా బిల్లులు కానీ ఏదైనా కానీ ఒక 2-3 నెలలు లేట్ అయితేనే కూడా అందరికి కూడా ఆరోగ్యశ్రీ మనం ఆ రోజు మనం ఏ ఏ జబ్బులు పెట్టామో ఆ జబ్బులకు అన్నిటికి కూడా ఆరోగ్యశ్రీ వర్తించే పరిస్థితి. ఈరోజు ఆరోగ్యశ్రీ మూలన పడే పరిస్థితి. ఏ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ కింద పేషెంట్లు తీసుకుంటే ఏదో కొన్ని హాస్పిటల్ తీసుకుంటాయని చాలా వరకు హాస్పిటల్ అన్నీ కూడా ఏం తీసుకొని పరిస్థితి, పేషెంట్లు అందరూ కూడా డబ్బులు పెట్టుకోవాల్సిన పరిస్థితి. అంటే ఇది ఒకసారి తెలుగుదేశం నాయకులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే. ఈరోజు ఒకసారి లేడీస్ చూసుకుంటే దగ్గర దగ్గర 110 మంది వాళ్ళు పిల్లలు కానీ అందరి మీద రేపు అటెంప్ట్ చేయడం జరిగింది. దాంట్లో 11 మంది కూడా చనిపోవడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఈ పరిపాలనలో ఏ విధంగా ఉందనేది కూడా ప్రజలు కూడా ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే మనం జగన్మోహన్ రెడ్డి మీకు అన్ని కూడా డేట్ల ప్రకారం డబ్బులు ఇచ్చే జగన్మోహన్ రెడ్డిని పోగొట్టుకున్నామని ఈరోజు ప్రజలందరూ కూడా ఫీల్ అయ్యే పరిస్థితి ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు బయట చెప్పలేకున్నారు కానీ ఈరోజు తెలుగుదేశం ఇచ్చిన హామీలు అమలు పరచలేకపోవడం, దాన్ని ఎవరు కూడా దాన్ని ప్రశ్నించకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సోషల్ మీడియా మీద కానీ ఇంకా ఎవరి మీద ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఏదో విధంగా వాళ్ళ మీద కేసు పెట్టాలనే ఆ ఉద్దేశంతోనే ఏ ప్రజలు కూడా రోడ్ల మీదకి వచ్చేసి ఏం మాట్లాడకూడదనే ఉండాలనే ఉద్దేశంతోనే భయభ్రాంతులు చేసే విధంగా ఈరోజు ఈ చట్టాలు ఇవన్నీ కూడా తీసుకురాను. కానీ ఇవన్నీ కూడా ఏం లెక్క పెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ప్రజలు న్యాయం చేయడానికి మీరు ఏమేమి హామీలు ఇచ్చినారో హామీలు అమలు పరిచేంత వరకు మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీరు అందరూ కూడా ఈరోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు మాట చాలా నీతివంతుల మాదిరి అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడడం జరిగింది. ఆ నాయకులు ఏం చేస్తున్నారో ఒక్కసారి వాళ్ళు చూసుకుంటే అవతల నాయకుడిని విమర్శించినప్పుడు నువ్వు నీతివంతునైతే ఒకరిని విమర్శించు, కానీ నీవు పొద్దున్న లేచిన నుంచి ఆలోచన చేసేవాడిని నువ్వు ఇంకొకరిని విమర్శించే అర్హత మీకు లేనే లేదు. మీ తెలుగుదేశం నాయకులే వాట్సాప్లలో మేము వాయిస్లు పెట్టి మొత్తం లాస్ట్ ఓవరోవరు కొట్టుకునే పరిస్థితి ఉన్నది. టిప్పర్లకు ఏనాడు కూడా డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఉంది. ఈరోజు టిప్పర్లకు డబ్బులు మా మీదేదో మాట్లాడడం జరిగింది. మేమేదో జగన్నాథ్ కట్టిన మొత్తం ఉండే మొరసంతా మేము తోలినాం. మేము తోలిందంతా కూడా మన పొగాకం మనకి ఇక్కడ ఉండే Krishnanagar flyover bridge, ITC flyover బ్రిడ్జికి మాత్రమే తోలడం జరిగింది. దాన్ని ఈ రోజు మొత్తం ఎవరు మొత్తం టిప్పర్లు పెట్టి తోలుతున్నారు అంటే ఎవరికి ఎవరికి సంబంధం ఉంది అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన తోలడానికి ఆ రోజు కలెక్టర్తో పర్మిషన్ తీసుకొని ఆ రోజు వెళ్ళాం. ఈ రోజు మెగా వాళ్ళు ఎవరు పర్మిషన్ తీసుకొని తోలుతున్నారు, అది కూడా గవర్నమెంట్ పర్మిషన్ అంటే వాళ్ళు తోలితే ఒకటి, ఇంకొకరు తోలితే ఒకటి. ఇవన్నీ కూడా తెలుగుదేశం నాయకులు మీరు ఒక్కసారి మీ అందరు కూడా ప్రజలకు అందరు కూడా ఎవరు క్యారెక్టర్ ఏంది, ఎవరు ఏమనేది అందరు కూడా తెలిసే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు కనీసం ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు అమలు పరచండి. మీరు ఈ రెడ్ రాజ్యాంగ బుక్ కొద్ది రోజులే పనికి వస్తుంది, ఇంకా పనికిరాదు. ఏదో రోజు ప్రజలు తిరగబడే పరిస్థితికి వచ్చినప్పుడు మాత్రం ఎవరు కూడా మొత్తం ఎవరు అడ్డ పన్యాయం ఎవరు ఏం చేసినా కూడా ప్రజలు తిరగబడితే మాత్రం ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎప్పటికైనా మీరు ఇచ్చిన హామీల కోసం ఖచ్చితంగా సూపర్ 6 ప్రజలకు అందే విధంగా చేయండి. మేము కూడా సంతోషపడతాం, మీకు అభినందనలు తెలుపుతాం. అది చేయకుండా మీ చేత కాకుండా ఇంకొకరి మీద కేసులు పెడితే మాత్రం ఒప్పుకుంటే ప్రసక్తే లేదు. మీరైతే సోషల్ మీడియా మా మీద ఏమైనా కామెంట్ పెట్టచ్చు, మీరు కామెంట్ మేము మా వాళ్ళు పెడితే మాత్రం మీరు జైలుకు పంపిస్తారు. ఆ చట్టం అందరికి ఒకటే విధంగా ఉండాలి. ఖచ్చితంగా మా మీద పెట్టిన దానిలను కూడా మేము కూడా కంప్లైంట్ ఇస్తాం. పోలీస్ అధికారులు దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరడం జరుగుతుంది. ఈరోజు జ్యోతిరావు, దాంతోపాటు ఈరోజు మా మేయరు రామయ్య గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ శ్వేత గారు, నారాయణ రెడ్డి గారు, లక్ష్మీకాంత్ రెడ్డి గారు, నరసింహులు గారు, సుదర్శన్ రెడ్డి గారు, శ్రీనివాసులు వీళ్ళందరూ, చిట్టమ్మ, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం మా నాయకులు అందరూ కూడా ఈ శరీర నాయకులంగా ఇతర వార్డుల నుంచి వచ్చే నాయకులకు అందరూ కూడా మరొకసారి ఈ కార్యక్రమాన్ని వచ్చి దిగ్విజయం చేసే వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
రోజున జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి కార్యక్రమం నడుస్తుంది. ఈ సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఎందుకంటే ఆ రోజు ఆయన ఏదైతే సూచించినాడో బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు అందరూ కూడా సమానత్వం రావాలి, విద్య, ఉద్యోగ అవకాశాలు, రాజకీయ అవకాశాలు, తర్వాత మహిళలందరూ కూడా చదువుకోవాలని ఆయన భార్య కూడా సావిత్రిబాయి పూలే కూడా ఆ రోజున చెప్పడం జరిగింది. అదే అడుగుజాడల్లో నేను అంటాము, ఇవాళ చంద్రబాబు నాయుడు హిట్లర్ పరిపాలన నడిపిస్తుంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో, ఒక మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో, ఒక జ్యోతిరావు పూలే గారి అడుగుజాడల్లో, అంటే వీటన్నిటిని గురించి కూడా ఆయన మార్గదర్శకాలుగా తీసుకొని అటు గ్రామ స్వరాజ్యం కానుంచి మొదలు పెట్టుకుంటే రిజర్వేషన్లు, మహిళా సాధికారిత ఎన్నో రకాలుగా ఆ రోజుల్లో పెద్దలు ఏమైతే సూచించినారో వాటిని తూచా తప్పకుండా అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇవాళ చంద్రబాబు నాయుడు పరిపాలన కక్ష సాధింపు చర్యలు హిట్లర్ను తలపించేటువంటి విధంగా అందరి విన అంటే పరిపాలన పక్కన పెట్టేసి మనకి ఎవరు వ్యతిరేకంగా పనిచేసినారా వాళ్ళ మీద కేసులు పెట్టి సతాయించి అంటే ఒక కొత్త ఒరవడికి, రాష్ట్ర చరిత్రలో ఒక కొత్త ఒరవడికి వీళ్ళు తెరలేపినారు. మిగతా వాళ్ళు కూడా అధికారం చేతికి వస్తే ఇలా చేయొచ్చు, ఇంత కక్ష సాధింపుగా చేయొచ్చా అనే రీతిలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నడుస్తుంది. రెడ్ బుక్ రాజ్యాంగం ఇది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంటే ఒక అమ్మఒడి, ఆసరా, చేయూత, ఆ విద్యా దీవెన, విద్యా కానుక, ఇవాళ నెలకు ఒక స్కీము అకౌంట్లలో డబ్బులు పడుతుండే మహిళలకు అందరికి కూడా. ఇవాళ ఆ పరిస్థితి ఏది లేదు. ఒక పెన్షన్ తప్ప మిగతా సూపర్ సిక్స్లు ఎక్కడ పోయినాయి ఇంకతో వాటిని అడగకుండా చేయటం కొరకు ఎవరు నోరు ఇప్పకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ కక్ష సాధింపు చర్యలు జనాలకు అందరికి అర్థమైపోయింది. ఇవాళ బెల్ట్ షాపులు అయితే వీధి వీధిన వేలం వేసి అదేదో టీ కొట్లలాగా బండ్ల మీద పెట్టి అమ్మేటువంటి పరిస్థితి తీసుకొచ్చినారు. ఏమంటే డబ్బులు ఇచ్చినాం, మమ్మల్ని మా గవర్నమెంట్ పోలీసులు ఏం చేసుకుంటారనేటువంటి రీతిలో బడి లేదు, గుడి లేదు, పిల్లలు లేదు, సంసారాల మధ్యలో ఈ రకమైనటువంటి సంస్కృతిని తీసుకొచ్చినారు. ప్రజలందరూ చీకొడుతున్నారు. ఈ ప్రభుత్వం ఎంతో కాలం మనగడ కొనసాగించదని సంగతి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.